విజువలైజేషన్ అంటే మీ కోరికలు ఇప్పటికే నెరవేరినట్టుగా మెంటల్లీ చూడటం. అంటే మీరు డబ్బును చేతిలో పట్టుకున్నట్టుగా ఊహించడం, మీ బ్యాంక్ అకౌంట్లో మీకు సరిపడినంత అమౌంట్ ఉన్నట్లు మెంటల్ ఇమేజ్ని దిద్దుకోవడం. దీన్ని రోజు చేస్తే మన సబ్కాన్షియస్ మైండ్ దానిని నిజం చేయటానికి పనిచేస్తుంది. మీరు డబ్బును ఆకర్షించాలనుకుంటున్నారా? అయితే విజువలైజేషన్ అనే శక్తివంతమైన టూల్ని అస్సలు మిస్ అవ్వకండి. ఇది మీ మనసులో డబ్బుతో ఆల్రెడీ ఉన్నట్లుగా భావించే శక్తిని నింపుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో ఇది ఒక రహస్య ఆయుధంలా పనిచేస్తుంది. హాయ్ అండి అందరికీ, నేను మీ Monika Chandramouli. Welcome back to our universal 888 channel. And మనం లా ఆఫ్ అట్రాక్షన్ సిరీస్ వీడియోలో 15th వీడియోలో ఉన్నాం. ఎవరైతే ముందు వీడియోలు చూడలేదో వాళ్ళు ఒకసారి ఛానల్ని విజిట్ చేసి రిమైనింగ్ వీడియోస్ కూడా చూసేయండి. సైంటిఫిక్గా మనకి విజువలైజేషన్ ఎలా పనిచేస్తుంది అనేది ఆల్రెడీ మనం విజువలైజేషన్ వీడియోలో చెప్పాము. అయినా స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను. సైంటిఫిక్ ఆస్పెక్ట్ తీసుకుంటే రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ RAS అనే మెదడు భాగం మీరు ఆలోచించే దానికి ఫోకస్ పెడుతుంది. విజువలైజేషన్ చేస్తే opportunities, ideas, chances all come into your awareness. So మీరు ఏది చేసినా కానివ్వండి, అది మీ అవేర్నెస్కి వచ్చేటట్లు ఈ RAS అనేది మనకి ఉపయోగపడుతుంది. స్పిరిచువల్ ఆస్పెక్ట్గా తీసుకుంటే energy flows where attention goes. మీరు ఎక్కడైతే అటెన్షన్ చేస్తారో, ఎక్కడైతే మీరు మీ యొక్క ఫోకస్ని పెడతారో అక్కడికే ఎనర్జీ వెళ్తుంది అని చెప్తుంది. మీరు అబండెన్స్ని క్లియర్లీ ఇమాజిన్ చేస్తే యూనివర్స్ దాన్ని మీ వైపు తరలిస్తుంది అనేది spiritual aspect. Powerful money visualization techniques నేను 5ని మీతో షేర్ చేస్తాను. చాలా జాగ్రత్తగా వినండి. అండ్ ఈ 5 కూడా చాలా పవర్ఫుల్ అండి. సో ఏదైనా ఒకటి ఫాలో అవ్వండి, మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. Technique number 1, wealth movie theatre. First కళ్ళు మూసుకోండి అండ్ మీ బాడీని మిమ్మల్ని రిలాక్స్ చేసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుంటే మీరు 3 టైమ్స్ లేదా 5 టైమ్స్ డీప్ బ్రీత్ తీసుకొని డీప్ బ్రీత్ వదలాలి. సో ఇలా చేయటం వల్ల మీ మనసు అలాగే మీ శరీరం కూడా చాలా కామ్గా పీస్ఫుల్గా అవుతాయి. ఇది అన్ని టెక్నిక్స్కి వర్తిస్తుంది. మీరు ఒక థియేటర్లో కూర్చున్నట్లుగా విజువలైజ్ చేయండి. ఒక థియేటర్లో మీరున్నట్లుగా విజువలైజ్ చేయండి. స్క్రీన్ మీద మీరు డబ్బుతో ఉన్న ఆ దృశ్యాన్ని ప్లే అవుతున్నట్లు చూడండి. లైక్ సినిమా వస్తుంది, ఆ సినిమా మొత్తం కూడా మీరు డబ్బుని, సంపదని, మీరు అనుకున్నటువంటి ఆ లగ్జరియస్ లైఫ్ని లీడ్ చేసేటప్పుడు ఎలా ఉంటారు అండ్ మీ చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉంటాయి, మీ చుట్టూ ఎటువంటి పర్సన్స్ ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు ఒక మూవీ చూసినట్లు ఆ థియేటర్లో చూస్తున్నట్లు విజువలైజ్ చేయడం. ఈ టెక్నిక్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. పర్సనల్లీ నేను కూడా ఈ టెక్నిక్ని యూస్ చేస్తూ ఉంటాను. అండ్ రిమైనింగ్ టెక్నిక్స్ కూడా చాలా పవర్ఫుల్. సో మీరు దేన్నైనా ఒకదాన్ని ఎంచుకోవచ్చు. Technique number 2, money rain meditation. మీపై నోట్ల వర్షం కురుస్తున్నట్లుగా ఊహించడం. సో డబ్బు 500 నోట్లు కట్టలు కట్టలుగా మీ మీద పడుతున్నట్లు, ఆ కట్టలు పడేటువంటి ఆ సమయంలో వాటి బరువు, వాటి వాసన ఇవన్నీ మీరు ఫీల్ అవ్వడం. అండ్ అంత డబ్బు మీ మీద వర్షంలా పడుతున్నప్పుడు మీరు ఎంత సంతోషంగా వాటిని సేకరిస్తున్నారు అనేది కూడా ఆ ఫీలింగ్ అనేది ఈ విజువలైజేషన్లో మెయిన్ కీ పాయింట్స్గా వర్క్ అవుతాయి. Technique number 3, bank balance screen. ఇది కూడా చాలా చాలా పవర్ఫుల్ అండి. సో 5 కూడా చాలా పవర్ఫుల్, కాకపోతే నేను ఒక్కొక్క టెక్నిక్ చెప్పేటప్పుడు అలా చెప్పేస్తున్నాను. బ్యాంక్ బ్యాలెన్స్ స్క్రీన్ మీ మొబైల్ స్క్రీన్ మీద 5 lakhs లేదా 10 lakhs ఉన్నట్లు ఊహించండి. బ్యాలెన్స్ చూస్తున్నప్పుడు వచ్చే ఆనందాన్ని పూర్తిగా ఫీల్ అవ్వండి. మీరు ఏదైతే ఫోన్పే, గూగుల్ పేలో మీరు బ్యాలెన్స్ సెర్చ్ చేసినప్పుడు మీ బ్యాలెన్స్ వస్తుంది కదండి, ఆ బ్యాలెన్స్తో పాటు మీరు ఎంతైతే కావాలనుకుంటున్నారో దాన్ని యాడ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఆల్రెడీ ఒక 10,000 ఉందనుకోండి, ఎగ్జాక్ట్గా 10,000 అన్ని జీరోస్ రావు, ఎంతో కొంత డిజిట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి 10,585 రూపీస్ 82 పైస్ ఇలా ఉంటాయి అన్నమాట. ఎన్ని పైసలు ఎలా ఉందని ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసి ఆ బ్యాంక్ బ్యాలెన్స్కి మీరు అనుకున్న అమౌంట్ని యాడ్ చేసి దాన్ని చూడండి. లేదా దాన్ని మీరు ఎడిట్ చేసుకోగలిగితే ఎడిట్ చేసుకొని మీ బ్యాంక్ బ్యాలెన్స్ అంత ఉంది, సో అంత మనీ మీ బ్యాంక్ బ్యాలెన్స్లో ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతారు అనేటువంటి ఆ ఆనందాన్ని కూడా మంచిగా ఫీల్ అవ్వండి. అదే టెక్నిక్ నెంబర్ 3. ఇప్పుడు టెక్నిక్ నెంబర్ 4, అబండెన్స్ మిర్రర్. అద్దం ముందు నిల్చొని మీరే మీకు అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నట్లుగా ఊహించండి. సో అద్దంలో నుంచి కంప్లీట్గా మీకు మీరు లాట్ ఆఫ్ అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నట్లు విజువలైజ్ చేయండి. అండ్ ప్రతిరోజు అద్దం ముందు మీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసుకొని I'm the money magnet అని ఫీల్ అవుతూ చెప్పండి. సో మీరు చూడగానే ఎక్కడ మనీ అంతా కూడా మీకు అట్రాక్ట్ అయ్యి వస్తున్నట్లు విజువలైజేషన్ అనేది చేయండి. Technique number 5, thank you money jar. ఒక ఇమాజినీ జార్లో మీరు రకరకాల డినామినేషన్ నోట్స్ వేసినట్లు ఊహించండి. ఆ జార్లో ఉన్నటువంటి ఒక్కొక్క నోట్ తీసుకొని thank you money నా దగ్గర ఉన్నందుకు, thank you so much money నా దగ్గర ఉన్నందుకు అని ఒక్కొక్క నోట్ని మీరు తీసుకొని విజువలైజేషన్ చేయండి. దానికి మీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత భావాన్ని వ్యక్తపరచండి.
సో ఈ 5 టెక్నిక్స్ మీకు చాలా ఉపయోగపడే టెక్నిక్స్. సో వీటిలో ఏదైనా మీరు ఎంచుకొని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా ఉపయోగించాలి ఆల్రెడీ నేను వీడియోస్ చేశాను. సో ఏవైతే తప్పులు చెప్పానో ఆ తప్పులు చేయకుండా కరెక్ట్ వేలో వెళ్ళి కరెక్ట్గా చేయండి. అండ్ విజువలైజేషన్ కోసం ఎలా శ్రద్ధ పెట్టాలి అనే కొన్ని అంశాలు మీతో షేర్ చేస్తాను, వీటిని కూడా ఫాలో అవ్వండి. మీరు ప్రశాంతంగా ఉన్న సమయంలో విజువలైజేషన్ చేయండి. అది ఉదయమైనా కానివ్వండి, రాత్రి అయినా కానివ్వండి. ఎప్పుడూ ఫీల్ చేయండి, not just see. Emotions are key. ఎప్పుడు కూడా మీరు జస్ట్ చూసి వదిలేయకండి, ఫీల్ అవ్వడం చేయండి. సో మీరు దేన్నైనా కావాలి అనుకుంటే ఫస్ట్ దాన్ని ఫీల్ అవ్వండి. ప్రతి ఇమేజ్ సజీవంగా ఉండాలి. మీరు విజువలైజేషన్ చేసేటప్పుడు కలర్స్, సౌండ్, ఫీలింగ్స్ అన్నీ కలిపి చేస్తే ఆ విజువలైజేషన్ పర్ఫెక్ట్ అనిపించుకుంటుంది. విజువలైజేషన్ తర్వాత కృతజ్ఞతలు చెప్పడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీరు కృతజ్ఞతా భావం వ్యక్తపరుస్తారో, అది ఆల్రెడీ మీరు రిసీవ్ చేసుకున్నట్లుగా భావించి చెప్పినప్పుడు అది ఇంకా హై వైబ్రేషన్కి వెళ్ళి త్వరగా అది రియాలిటీలోకి రావడానికి హెల్ప్ అవుతుంది. విజువలైజేషన్తో పాటు పాటించాల్సినటువంటి 3 యాక్షన్ స్టెప్స్ చెప్తాను, ఇవి కూడా ఫాలో అవ్వండి. డైలీ జర్నలింగ్. విజువలైజేషన్లో చూసిన దాన్నే మీరు జర్నలింగ్గా రాయండి, ఒక నోట్బుక్లో రాయండి. మీరు ఏం చూశారు, మూవీ చూశారు, విజువలైజేషన్ టెక్నిక్లో మూవీ చూశారు, వెల్త్ మూవీ ఏం చూశారు అనేది క్లియర్గా రాయండి. ఈ విధంగా మీరు మీకు ఏది అనిపిస్తే ఏం ఫీల్ అయ్యారు, ఏం చూశారు, ఎలా అనేది కంప్లీట్గా రాయండి. రెండోది గ్రాటిట్యూడ్ ఫాలో అవ్వండి. మీకున్న చిన్న డబ్బుకైనా కూడా కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరచండి. మూడవది ఇన్స్పైర్డ్ యాక్షన్. అవకాశాలు వచ్చినప్పుడు వెంటనే స్పందించండి, బట్ అవి ఫేకా ట్రూ అనేది చెక్ చేసుకొని ఇన్స్పైర్డ్ యాక్షన్ అనేది తీసుకోండి. విజువలైజేషన్ వల్ల మీరు ఎన్నో నోట్ల కట్టలు కాకపోయినా నోట్లను తీసుకురాగల యూనివర్స్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తారు. ఈ వీడియోలో చెప్పిన టెక్నిక్స్ మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇప్పటి నుండి వెల్త్ మూవీ థియేటర్ పద్ధతిని ప్రారంభిస్తున్నా అనేటువంటి ఈ అఫర్మేషన్ని కింద కామెంట్లో షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, నేను ఇప్పటి నుండి వెల్త్ మూవీ థియేటర్ పద్ధతిని ప్రారంభిస్తున్నా. అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మనసు మారితే ప్రపంచం కూడా మారుతుంది. అండ్ ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ నేను మీకు అందజేస్తున్నాను. నేను 5 days money manifestation workshop conduct చేస్తున్నాను. సో పైన దానికి సంబంధించిన డీటెయిల్స్, డిస్క్రిప్షన్లో కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తున్నాను. ఒకసారి జాగ్రత్తగా పరిశీలించి, సో మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానివ్వండి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే డౌట్ ఉన్నా కానివ్వండి, సో నేను ఇచ్చినటువంటి నంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. నంబర్ని ఒకసారి చెప్తాను చూడండి, 9553143416. సో ఈ నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you so much అండి అందరికీ. Bye, I love you.